ఈరోజు నేషనల్ స్టూడెంట్స్ డే, జాతీయ విద్యార్థి దినోత్సవం. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ 77 సంవత్సరాల ప్రస్థానంలో ముందస్తుగా ఈ యొక్క సిరిసిల్ల జిల్లా, తెలంగాణ, భారతదేశంలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకి, విద్యార్థి పరిషత్ కార్యకర్తలకి జాతీయ విద్యార్థి దినోత్సవ శుభాకాంక్షలు మిత్రులారా. ఈరోజు అతి ముఖ్యమైన రోజు. మన అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా దేశవ్యాప్తంగానే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా మనము ఈరోజు నేషనల్ స్టూడెంట్స్ డే జరుపుకోవడం జరుగుతుంది మిత్రులారా. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ 77 సంవత్సరాల ప్రస్థానంలో అనేక రకాల యొక్క జాతీయ సమస్యలను జాగృతి చేయడంలో ముందంజలో ఉంది మిత్రులారా. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ దేశంలోనే పెద్ద స్టూడెంట్ ఆర్గనైజేషన్ అని చెప్పక తప్పదు మిత్రులారా. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఈరోజు 450 యూనివర్సిటీల్లో, 650 జిల్లాల్లో, అదేవిధంగా ప్రపంచంలోనే అత్యధిక సభ్యత్వం కలిగినటువంటి యొక్క విద్యార్థి సంఘం ఏదైనా ఉందా అంటే ఏబీవీపీ అని చెప్పక తప్పదు మిత్రులారా. ఏబీవీపీ యొక్క మెంబర్షిప్ దాదాపు 56 లక్షల మెంబర్షిప్తో ఈరోజు విద్యార్థి పరిషత్ ఉన్నది మిత్రులారా. విద్యార్థి పరిషత్ దేశంలో ప్రారంభంలో ఢిల్లీ యూనివర్సిటీలో ఒక ఐదుగురు విద్యార్థులతో ప్రారంభమై ఈరోజు కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు, అటక్ నుండి కటక్ వరకు మొత్తము ఈ యొక్క దేశవ్యాప్తంగా ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహిస్తుంది మిత్రులారా. దేశవ్యాప్తంగానే కాదు మిత్రులారా, ఈరోజు World Organisation of Student Youth పేరిట 45 దేశాల్లో ఏబీవీపీ విస్తరించిందని ఈ సందర్భంగా చెప్తున్నాం మిత్రులారా. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్, మీరు జెండాలు పట్టుకున్నారు మిత్రులారా. ఆ జెండా పైన జ్ఞానం, శీలం, ఏకత అనే యొక్క మూడు పదాలు కనిపిస్తున్నాయి మిత్రులారా. ఈ యొక్క జ్ఞానం, శీలం, ఏకత అనే యొక్క ఆదర్శాల ద్వారా మనము జాతీయ పునర్నిర్మాణం దిశగా, జాతీయ పునర్నిర్మాణం లక్ష్యంగా విద్యార్థి పరిషత్ ప్రయాణిస్తుంది మిత్రులారా. ఈ యొక్క విద్యార్థి పరిషత్ జ్ఞానం, శీలం, ఏకత ద్వారా వ్యక్తిలో మార్పులు తీసుకొచ్చి సంస్కరణలు చేపట్టి వ్యక్తి నిర్మాణం ద్వారా సమాజ నిర్మాణం జరుగుతుందని, తద్వారా ఈ యొక్క జాతి నిర్మాణం జరుగుతుందని విశ్వసిస్తుంది మిత్రులారా.
ఏబీవీపీ అనగానే మనకందరికీ తెలిసి ఉంటుంది. విద్యార్థి సంఘాలు అనగానే రాస్తారోకోలు, ధర్నాలు ఇవి చేస్తూ ఉంటాయి. ఇవి రాస్తారోకోలు, ధర్నాలు చేయడంలో, ఆందోళన కార్యక్రమాలు చేయడంలో విద్యార్థి పరిషత్ చూస్తుంటే మనకి ఒక ట్రేడ్ యూనియన్ లాగా అనిపించవచ్చు మిత్రులారా. విద్యార్థి పరిషత్ ట్రేడ్ యూనియన్ గారిని భావించదు. విద్యార్థి పరిషత్ విద్యా రంగాన్ని ఒక ఉమ్మడి కుటుంబంగా భావిస్తుంది మిత్రులారా. విద్యార్థి పరిషత్ అనేక రకాల యొక్క ఫీజు రింబర్స్మెంట్ విషయంలో అయితేనేమి, అదేవిధంగా స్కాలర్షిప్ విషయంలో అయితేనేమి, అదే రకంగా ఎన్నో రకాలుగా ఉన్నటువంటి సంక్షేమ హాస్టల్లో ఉన్నటువంటి సంస్కరణల విషయాలు అయితేనేమి విద్యార్థి పరిషత్ చాలా పెద్ద మొత్తంలో, ఎక్కువ మొత్తంలో ప్రభుత్వాన్ని కుదిపేసినటువంటి సంఘటనలు ఉన్నాయి మిత్రులారా. ఈ యొక్క ప్రైవేట్ యొక్క విద్యా సంస్థల్లో కావచ్చు, కార్పొరేట్ విద్యా సంస్థల్లో కావచ్చు, ఫీజు దోపిడీలు, అక్రమాలు చూస్తున్నాం. ఫీజు రింబర్స్మెంట్ విషయంలో అయితే విద్యార్థి పరిషత్ ఈ యొక్క సచివాలయాల ముట్టడీలు, కలెక్టరేట్ ముట్టడీలతోనే అంచెలంచెలుగా ఉన్నటువంటి యొక్క భద్రతా వలయాన్ని ఛేదించుకొని తుపాకీ గుండెకు కూడా బెదరకుండా గుండెను తెగువ చూపించినటువంటి విద్యార్థి పరిషత్ కార్యకర్తలు మిత్రులారా. ఈరోజు విద్యార్థి పరిషత్ అనేక ఆందోళన కార్యక్రమాల్లో ముందుందని చెప్పక తప్పదు మిత్రులారా. మనకు ఈ సిరిసిల్ల జిల్లా చూసినట్లయితే, సంక్షేమ హాస్టల్లో చూసినట్లయితే, సంక్షేమ హాస్టల్లో చాలా మురికి కూపాలుగా, చాలా ఇబ్బందిగా ఉండేటివి. ఒక సిరిసిల్ల జిల్లానే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా మురికి కూపాలుగా, ఇబ్బందులుగా ఉన్నటువంటి ఒక సందర్భం కోకొల్లలు మనము చూసి ఉంటాం మిత్రులారా. దీనిపైన విద్యార్థి పరిషత్ పెద్ద ఎత్తున పోరాటం చేసింది. విద్యార్థి పరిషత్ ఈ యొక్క ఇక్కడ ఉన్నటువంటి గతంలో ఉన్నటువంటి కార్యకర్తలు కావచ్చు, జిల్లా కన్వీనర్లు కావచ్చు, వీళ్ళ ఆధ్వర్యంలో ఉదయం 4 గంటలకే వెళ్ళి ఈ యొక్క సంక్షేమ హాస్టల్కు సంబంధించినటువంటి సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడంలో కృతకృత్యమైంది అని, సఫలీకృతమైందని ఈ విధంగా ఈ సందర్భంగా చెప్పక తప్పదు మిత్రులారా. 4 గంటలకు చేసినటువంటి ధర్నా పెద్ద ఎత్తున చేసినప్పుడు ప్రభుత్వమే దిగి వచ్చి మనకి 3 మెన్ కమిటీని, మినిస్టర్ల చేత 3 మెన్ కమిటీని ఏర్పరిచి ఒక ఐఏఎస్ ఆఫీసర్ని రిక్రూట్ చేసి దీనిపైన విచారణ చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి యొక్క సంక్షేమ హాస్టళ్ల పైన కూడా సంస్కరణలు తీసుకురావడంలో ఈ యొక్క విద్యార్థి పరిషత్ ఈ యొక్క సిరిసిల్ల జిల్లా నుండి శ్రీకారం చుట్టిందని చెప్పక తప్పదు మిత్రులారా. అదేవిధంగా స్థానికంగా ఎల్లారెడ్డిపేటలో డిగ్రీ కాలేజీ లేదని విద్యార్థి పరిషత్ ఈ యొక్క ఉద్యమం చేసిన కారణంగా ఈరోజు మనకు ఎల్లారెడ్డిపేటలో ఏమైంది, డిగ్రీ కాలేజీ శాంక్షన్ అయింది. అదేవిధంగా అగ్రహారం ఉన్నటువంటి ఉన్నటువంటి డిగ్రీ కాలేజ్ తరలించాలని ఆలోచించిన నేపథ్యంలో విద్యార్థి పరిషత్ ఉద్యమ కారణంగా కూడా ఈ యొక్క ప్రతిపాదన విరమించుకోవడం జరిగింది మిత్రులారా. అంతేకాదు, ఆందోళన కార్యక్రమాలే కాదు, దేశభక్తి భావాన్ని విద్యార్థుల్లో జాతీయతని నింపడంలో ఈ విద్యార్థి పరిషత్ ముందుందని చెప్పడంలో అతిశయోక్తి లేదు మిత్రులారా. ఒక రకంగా చూసినట్లయితే ఈ దేశంలో ఉన్నటువంటి జాతీయ సమస్య కావచ్చు.